వాస్తవమే ప్రజా సమస్యలు కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి తన రాజకీయ కవిత చూడొంది కాబట్టి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్నా తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ కు మూడు అంతస్తులు డూమ్లే కట్టిపోయాడు మూడు అంతస్తులు డుములే దానిలా సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ గడుచుకున్నాడు కానీ దానిలో పనిచేసేటువంటి ఆ ఏ సమస్యలు ఉంటారు వాళ్ళ రూమ్ చూడండి దానిలో పనిచేసే సిబ్బందులు చూడండి కూర్చోడానికి ప్లేస్ లేదు పుట్టు పొట్టి తిరుగుకుంటారు వాళ్ళు పొద్దున్న లేచి ఆ ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ తిట్టుకోలేకపోతారు లేవుకోరు వాళ్ళు ఆ ప్లేస్ లేదు దాంట్లో తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవరైనా మిడకాయ మీద తల్లి అయిన బాసలనే మెడకాయ మీద ఉన్న తలికాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫోన్లు కడతారు మూడు ఫోన్లు ఆడుకుంటారా దాన్ని కూర్చోకుండా ఏం చేస్తారు పక్క కూర్చొని బరాబర్ గుర్చేస్తాం దాన్ని మా ప్రభుత్వం వచ్చి పక్కా పక్క గుర్చేస్తాం దాన్ని దాన్ని ఏ విధంగా చేయాల ఆ విధంగా చేస్తాం ప్రజలందరూ అరచించే విధంగా చేస్తాం డూమ్లో మాత్రం పక్క కూల్చేస్తాం బరాబర్ దాని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము దాని ఆ సండర్ గడిపెట్టిండ ఆ సండర్ ఇంత స్టార్ట్ చేయాలట పోనీ కట్టుకుంటే రాను కూడా రాలేదు దానికి